గత 10 రోజులుగా తిరుమల వెంకన్న స్వామిని రాజకీయ ప్రచారాస్త్రంగా మార్చుకొని కూటమి ప్రభుత్వం ఇష్టానుసారం మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి రాజకీయం చేస్తోంది. ఇది మంచి పద్ధతి కాదని చంద్రబాబు గారిని ఇలాంటి కుటిల రాజకీయాలు మానుకోవాలని మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చిన విధంగా చంద్రబాబు గారు చేసిన తప్పుకే చంద్రబాబు గారికి ఆ పార్టీ నాయకులకే స్వామి శిక్షించాలని, రాష్ట్ర ప్రజల్ని మంచిగా ఆశీర్వదించాలని ఈ రోజున పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజున చంద్రబాబుకి మంచి బుద్ధి ప్రసాదించాలని, ఆయన పాపానికి ఆయనకే శిక్ష విధించాలనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి నాయకులను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. కల్తీ లడ్డూలో జరగలేదు, కల్తీ నెయ్యిలో జరగలేదు, కల్తీ లడ్డూ ప్రసాదంలో గాని వెంకన్న స్వామి ఆలయంలో గాని జరగలేదు. కల్తీ జరిగింది కూటమి నాయకుల మెదడులో అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి వెంకటేశ్వర స్వామి మీద సంపూర్ణ నమ్మకం, విశ్వాసం, భక్తి ఉండబట్టి పాదయాత్ర ముగించుకొని నేరుగా వెంకన్న స్వామి దర్శనానికి వెళ్లారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు డిక్లరేషన్ ఎందుకు అడగలా? దీనికి మీరు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో, అమిత్ షా గారితో మరి వెంకన్న స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు బీజేపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు డిక్లరేషన్ అడగలా? దీనికి కూడా వారు సమాధానం చెప్పాలి. తిరుమల వెంకన్న స్వామి మీద అపారమైన భక్తి, నమ్మకం ఉండబట్టే తిరుమలలో నవనీత సేవ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ప్రారంభించారు. అదేవిధంగా మరి ఉద్యోగస్తుల్ని పర్మనెంట్ చేశారు, వారి జీతాలని రెట్టింపు చేశారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయించారు. ఇవన్నీ కూడా మర్చిపోయి ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదు. నమ్మకం, భక్తి, విశ్వాసం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని డిక్లరేషన్ కాదు అడగాల్సింది. ఈ రోజున ఏ రోజు ఏ మతంలో ఉంటామో, ఏ కులంలో ఉంటామో తెలియనటువంటి పవన్ కళ్యాణ్ గారిని డిక్లరేషన్ మనం అడగాలి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒకసారి నేను క్రిస్టియన్ అంటారు, ఒకసారి నేను బాప్టిజం తీసుకున్నానంటారు, ఇంకొకసారి నేను నాస్తికుడిని అంటారు, ఇంకొకసారి గొడ్డు మాంసం తినచ్చు అంటారు. కాబట్టి నమ్మకం, భక్తి, విశ్వాసం లేనిది పవన్ కళ్యాణ్ గారికి. కాబట్టి 2-3 రోజుల తర్వాత ఆయన మరి దర్శనానికి వెళ్తా అంటారు. కాబట్టి నమ్మకం లేని వ్యక్తి దగ్గర, నాస్తికులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి దగ్గర డిక్లరేషన్ తీసుకోవాలి. కానీ వెంకన్న స్వామి మీద సంపూర్ణ భక్తి, నమ్మకం, విశ్వాసం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని డిక్లరేషన్ అడగడం దుర్మార్గం అని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా. మీరు గనక ఈ కుటిల రాజకీయాలు ఆపకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ, ఈ రాష్ట్ర ప్రజలు కూడా కూటమి నాయకులకి బుద్ధి చెప్తారని హెచ్చరిస్తారు.